హాయ్ అండి. చాలామంది ఎయిర్టెల్ డిటిహెచ్ వాళ్ళు రీఛార్జ్ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఎంత చేయాలో తెలియట్లేదు. మరి 400, 500 రీఛార్జ్ చేసుకుంటున్నాను భయ్యా, కానీ నాకు నెల రోజులు 30 రోజులు రావట్లేదండి అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో అండి. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ డిటిహెచ్ రంగంలో ఉందండి. ప్రజెంట్ కూడా నేను టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. ఎవరు అమౌంట్ని వేస్ట్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నేను Tata Sky, Airtel, Sun Direct అన్ని డిటిహెచ్ రీఛార్జ్లు అయితే చేస్తానండి. మీరు మాకు ఐడి నెంబర్ పెడితే సరిపోతుంది, మేము టీవీకి రీఛార్జ్ చేస్తాము. మీకు టీవీ వచ్చిన తర్వాతే మాకు అమౌంట్ ఇస్తే సరిపోతుంది. మీరు మా దగ్గర రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీకు యూజెస్ ఏంటంటే, ఇటువంటి ఛానల్ లిస్ట్ అయితే పెడతామండి. అన్ని డిటిహెచ్ ఛానల్ లిస్టు మా దగ్గర ఉంటుంది. ఏ ఏ ఛానల్స్ వస్తాయి అన్నది మేమైతే మీకు ఛానల్ లిస్ట్ పెడతామండి. నెల రీఛార్జ్ చేసుకుంటే 30 రోజులు వచ్చే విధంగా డేట్ అయితే మీకు ఇస్తాము, ఒక్క రోజు కూడా పోదండి. 6 మంత్స్ చేసుకుంటే 180 రోజుల డేట్ అయితే మీకు ఇస్తామండి. 100% జెన్యూన్ అండి. కస్టమర్కి పూర్తిగా తక్కువ అమౌంట్లోనే ఎక్కువ ఛానల్స్ వచ్చే విధంగా ఉండే ప్యాక్స్ అయితే మేము రీఛార్జ్ చేస్తామండి. కస్టమర్కి ఏ ప్యాక్ కావాలో, ఏ ఛానల్స్ కావాలో ఆ ప్యాక్ని రీఛార్జ్ చేస్తాము. 100% జెన్యూన్ అండి. రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకోబడుతుంది. మీకు మేము వ్యాలిడిటీ, ఛానల్ లిస్టు అన్నీ ఇస్తామండి. అన్నీ ఇచ్చిన తర్వాత మీరు అమౌంట్ వేస్తే సరిపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రజెంట్ ఉన్నటువంటి ఎయిర్టెల్ డిటిహెచ్ రీఛార్జ్ ప్యాక్స్ అండి. నార్మల్ ప్యాక్, హెచ్డి ప్యాక్, రెండు ప్యాక్ల గురించి చెప్తామండి. ఈ ప్యాక్ పేరు అల్టిమేట్ తెలుగు ప్లాన్ అండి. ఈ ప్లాన్లో మనకి all Telugu channels, all Telugu news channels వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ ఒక 3 వస్తాయి, చూసుకోవచ్చు మీరు. Kids Hungama TV, ETV Balabharat, Khushi TV వస్తుందండి. Sports channel Star Sports 1, Star Sports 2, Star Sports 3 వస్తాయండి. స్టార్ స్పోర్ట్స్ 2 హిందీ కూడా వస్తుందండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఛానల్స్ డిస్కవరీ వస్తుంది, నేషనల్ జియోగ్రఫీ వస్తుంది, డిస్కవరీ సైన్స్ వస్తుంది, డిస్కవరీ టర్బో, నెట్ జియో, TLC వస్తున్నాయండి. చూసుకోవచ్చు. అన్ని ఛానల్స్ కవర్ అవుతాయండి. తెలుగులో అన్ని ఛానల్స్ వస్తాయి, అన్ని న్యూస్ ఛానల్స్ వస్తాయండి. హిందీ ఛానల్స్ కూడా చూసుకోండి మీరు. నాకైతే హిందీ ఛానల్స్ తెలియవు, అందుకే ఇగో లిస్ట్ పెట్టేస్తున్నాము ఇక్కడ. అన్ని ఛానల్స్ కవర్ అవుతాయండి. ఇది మంత్లీ మంత్లీ మీరు చేసుకుంటే నెలకి 323 రూపాయలండి. మీరు మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే రీఛార్జ్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్లోకి మారవలసి వస్తుందండి.
ఈ మారాలంటే మీరు కస్టమర్కి కోరికి ఫోన్ చేయాలి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర అయితే ఈ ప్యాక్స్ మారడం అయితే అవ్వదండి. 1 మంత్కి అయితే మీరు కస్టమర్ కేర్కే ఫోన్ చేయాల్సి వస్తుంది. 6 మంత్స్కి కావాలంటే 1586 రూపాయలండి. ఈ ప్యాక్ మా దగ్గర అవుతుందండి. మేము ఈ 1586 రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోము. 180 రోజులకి లాకింగ్ అయ్యి మీకు టీవీ వచ్చిన తర్వాతే మాకు అమౌంట్ వేస్తే సరిపోతుందండి. డేటు, ఛానల్ లిస్టు అన్నీ మీకు ఇస్తామండి. 180 రోజులు 100కి 100% జెన్యూన్గా ఉంటుందండి. ఇలా మీరు 6 మంత్స్కి ఒకసారి చేసుకోవడం వల్ల మీకు దగ్గర దగ్గర 260 రూపాయలు అయితే నెలకు పడుతుందండి. మీరు మంత్లీ మంత్లీ చేసుకుంటే 323 రూపాయలు పడుతుంది. మీకు ఎవరికైనా మంత్లీ రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి. 323 రూపాయల కంటే 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. మంత్లీ మంత్లీ చేసుకునే వాళ్ళ దగ్గర అయితే 10 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటాము. 6 మంత్స్ అమౌంట్ రీఛార్జ్ చేసుకునే వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోమండి. కేవలం 1586 రూపాయలే తీసుకుంటాము. 180 రోజుల వ్యాలిడిటీతో ఈ ప్యాక్ అన్ని ఛానల్ వచ్చే విధంగా మేము ఇస్తామండి. 180 రోజుల వ్యాలిడిటీ 100% జెన్యూన్ అండి. 12 నెలలు రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే 3172 రూపాయలండి. ఈ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోమండి. మీరు 1 మంత్ చేసుకునే దానికంటే 6 మంత్స్ కానీ 1 ఇయర్ రీఛార్జ్ చేసుకుంటే అమౌంట్ అయితే తగ్గుతుందండి. దగ్గర దగ్గర 250 రూపాయలు అయితే అమౌంట్ పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. అన్ని ఛానల్స్ ఇది ఒక నార్మల్ ప్యాక్ అండి. ఈ ప్యాక్లో అన్ని తెలుగు ఛానల్స్ కవర్ అయిపోతాయి. తక్కువ అమౌంట్లో రీఛార్జ్ కావాలనుకుంటే ఈ ప్యాక్ చేసుకోండి, అన్ని ఛానల్స్ కవర్ అవుతాయి. ఇది ఒక నార్మల్ ప్యాకు. అదేవిధంగా చాలామంది కస్టమర్సు హెచ్డి ప్యాక్స్ గురించి కూడా చెప్పండి భయ్యా అంటుంటారు కదండి, వాళ్ళ కోసం చూడండి. ఈ ప్యాక్ పేరు కూడా తెలుగు అల్టిమేట్ హెచ్డి ప్యాక్ అండి. ఈ ప్యాక్లో కూడా మనకి all Telugu channels, all Telugu news channels వస్తాయండి. మనకి ఇది హెచ్డి ప్యాక్ కాబట్టి తెలుగులో 7 హెచ్డి ఛానల్స్ అయితే వస్తున్నాయండి. Gemini TV, Zee Telugu, Gemini movies, Star Maa movies, Gemini music, Zee Telugu, Star Maa TV అండి. ఇవన్నీ హెచ్డీలో వస్తాయి. ఇవి కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా స్పోర్ట్స్ ఛానల్ చూడండి. Star Sports 2 Kannada, Star Sports 2 Hindi, Star Sports 1 Telugu, Star Sports 2 Telugu, Star Sports 3, ఐదు ఛానల్ అయితే వస్తున్నాయండి. స్పోర్ట్స్ ఛానల్ 2 హెచ్డీలో వస్తున్నాయి. Star Sports 1 Telugu, Star Sports 2 Hindi అనేవి హెచ్డీలో వస్తున్నాయి. కిడ్స్ ఛానల్ చూడండి, 4 ఛానల్స్ అయితే వస్తున్నాయి. నిక్కు, ఈటీవీ బాలభారత్, ఖుషి టీవీ, హంగామా అండి. చిన్నపిల్లల ఛానల్ 4 వస్తున్నాయి. అదేవిధంగా నేషనల్ జియోగ్రఫీ, డిస్కవరీ, నెట్ జియో వస్తున్నాయండి. హిందీ ఛానల్స్ కూడా చూసుకోవచ్చు మీరు. కొన్ని హిందీ ఛానల్స్ కూడా ఒక 10 ఛానల్ వరకు అయితే వస్తున్నాయి. అన్ని ఛానల్స్ దీంట్లో కూడా కవర్ అవుతున్నాయండి. ఎవరికైనా ఈ ప్యాక్ కావాలంటే మంత్లీ మంత్లీ చేసుకోవాలని అనుకుంటే 421 రూపాయి అండి. మంత్లీ మంత్లీ చేసుకున్న వాళ్ళ దగ్గర అయితే 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. 6 మంత్స్కి ఒకసారి చేసుకోవాలనుకుంటే 2002 రూపాయలు అండి. మీ రీఛార్జ్ పైన ఒక్క రూపాయికి ఎక్స్ట్రా తీసుకోమండి. ఇలా 6 మంత్స్ మీరు ఒకసారి రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీకు నెలకి దగ్గర 350 రూపాయల వరకు పడుతుందండి. 6 మంత్ 1 ఇయర్కి ఒకసారి చేసుకోవాలనుకుంటే 404 రూపాయలు అండి. మీరు 1 మంత్ చేసుకునే దానికంటే 6 మంత్స్ చేసుకోవడం బెస్ట్ అండి. 6 మంత్స్ చేసుకోవడం వల్ల మీకు 180 రోజులు వ్యాలిడిటీ వస్తుందండి. 1 మంత్ చేసుకోవడం వల్ల కేవలం మీకు బ్యాలెన్సే వస్తుంది, డేట్ అయితే రాదు. అది 15 రోజులు రావచ్చు, 20 రోజులు రావచ్చు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అది అయితే మా బాధ్యత కాదండి. మంత్లీ మంత్లీ చేసుకుంటే రీఛార్జ్ పెరగచ్చు తరగచ్చు అండి. కానీ 6 మంత్స్ రీఛార్జ్లు చేసుకుంటే రీఛార్జ్ పెరిగినా తరిగినా సంబంధం ఉండదు. 180 రోజులకి ప్యాక్ అయితే లాకింగ్ అయిపోతుందండి. 100% జెన్యూన్గా మీకు వస్తుందండి. నెలకి 30 రోజుల లెక్క 180 రోజులు వ్యాలిడిటీ వస్తుందండి. ఈ రీఛార్జెస్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. ప్రజెంట్ ఈ రెండు డిటిహెచ్ రీఛార్జ్లు మాత్రమే ఎయిర్టెల్లో ఉన్నాయండి. అల్టిమేట్ ప్యాకు అన్ని ఛానల్స్ కవర్ అయ్యే ప్యాక్స్ ఈ రెండు ప్యాక్స్ అండి. మిగతా ఏ ప్యాక్స్ మీరు చేసుకున్నా ఛానల్ లిస్ట్ అయితే లేవండి. కంపెనీ వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. చాలా ప్యాక్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కన్ఫ్యూజ్గా ఉన్నాయండి. కంపెనీ వాళ్ళు కూడా ఛానల్ లిస్ట్ కూడా బయటకు రిలీజ్ చేయట్లేదు. ఏ ఏ ఛానల్స్ వస్తాయనే విషయం మీకు తెలియదు. కానీ ఈ రెండు ప్యాక్లకి కంపెనీ వాళ్ళు ఛానల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారండి. 100% జెన్యూన్, సెక్యూరు, 180 రోజులు పక్కాగా వచ్చే ప్యాక్స్ అండి ఇవి. 100% మీకు అమౌంట్ అయితే పోదు. అన్ని ఛానల్స్ కవర్ అవుతాయి కాబట్టి మేము కూడా యూట్యూబ్లో ఈ ప్యాక్స్ అయితే చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా రీఛార్జెస్ కావాలనుకుంటే మా నెంబర్ సంప్రదించండి. ప్రజెంట్ ఈ మంత్లో ఏ ఆఫర్స్ ఉన్నాయో ఆ ప్యాక్ రీఛార్జ్ మీకు చేయబడుతుంది. మీకు నచ్చిన ఛానల్ బట్టి మేము Tata Sky, Airtel, Sun Direct 3 DTH recharge చేస్తాము. కొత్త డిష్లో ఎక్కడైనా ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. ఇది జెన్యూన్ సర్వీసు. కస్టమర్కి కంపెనీ ఇచ్చే రేట్లలోనే ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము ఏర్పాటు చేశామండి. Thank you for watching. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.